హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మా హోటల్లో చేసుకునే బజ్జీ పునుగులకి టమాటా చట్నీ మీరింట్లో ఎలా చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూపిస్తాను. దానికి కావలసిన పదార్థాలు మీకు చూపిస్తాను, చూడండి. ఇప్పుడు చట్నీ కోసం నేను ఒక 4 టమాటాలు తీసుకున్నా, ఒక 5 పచ్చిమిర్చి, ఒక 5 ఎండుమిర్చి, ఒక స్పూను ధనియాలు, ఒక అర టేబుల్ స్పూను జీలకర్ర, కొద్దిగా చిటికెడు చింతపండు, ఒక హాఫ్ ఇంచు అల్లము, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర, 2 రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు మనం వీడియో స్టార్ట్ చేద్దాం రండి.
హాయ్ అండి, ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, లేదంటే ఊరకనే మాడిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక 5 ఎండుమిర్చి, అలాగే ఒక 5 పచ్చిమిర్చి, ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ ఇంచ్ అల్లం కూడా వేసానండి. వీటన్నిటిని ఒక 30 సెకండ్స్ వేయించుకొని 30 సెకండ్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి 4 టమాటాలు ఇలా కట్ చేసుకొని ఇవి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న కొద్దిగా చింతపండు, అలాగే కొద్దిగా కొత్తిమీర, ఒక రెబ్బ కరివేపాకు, వీటన్నిటిని ఒకసారి కలిపేసుకొని చూస్తున్నారు కదా, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి.
అస్సలు హై ఫ్లేమ్లో పెట్టద్దు. ఇప్పుడు దీని మీద మూత పెట్టేయండి. మూత పెట్టేసి 5 నిమిషాల పాటు ఉడికించండి. మనం ఇందులో వాటర్ అనేది వేయాల్సిన అవసరం లేదండి. మూత పెట్టాం కదా, ఈ ఆవిరికి ఆ టొమాటోలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఓకేనా? 5 మినిట్స్ ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. చూసారు కదా, మన టొమాటా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మీ దగ్గర బాగా పండిన టమాటాలు లేవనుకోండి, కొద్దిగా ఒక అర టీ గ్లాసు వాటర్ వేసుకోండి, అప్పుడు చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఈ చట్నీ మనం రైస్లో కాదు కాబట్టి, చట్నీ బజ్జీ పునుగుల్లో కాబట్టి మనం ఇది కొంచెం చల్లారిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసి మనకు కావాల్సినంత లూజ్గా, ఎందుకంటే ఇడ్లీ దోశల్లోకి అయితే గట్టిగా ఉంటే బాగుంటుంది చట్నీ, రైస్లోకి కానీ బజ్జీ పునుగుల్లోకి ఏంటంటే కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఓకేనా? చక్కగా మనకి ఆరిపోయినాయండి ఇవన్నీ. ఇప్పుడు మనం దీన్ని మిక్సీలో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుందామండి. అలాగే ఇప్పుడు మనం తినేది ఇది రైస్లో కాదు కదండి, బజ్జీ పునుగుల్లో కాబట్టి గట్టిగా ఉంటే బాగుండదు మనం తినేటప్పుడు, అందుకు కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం. నేను ఒక టీ గ్లాస్ వాటర్ కూడా వేస్తున్నానండి. వేసేసి ఇప్పుడు ఈ మొత్తాన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఈ చట్నీకి మెత్తగా ఉంటేనే బాగుంటుందండి, బరక బరకగా ఉంటే బాగోదు. అబ్బో, మంచి ఫ్లేవర్ వస్తుందండి చట్నీ మాత్రం. ఆ ధనియాలు, ఆ అల్లం ఫ్లేవర్ భలే తెలుస్తుంది అసలు. ఇప్పుడు మనం ఈ చట్నీని పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు పోపుకి మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. చట్నీ కొద్దిగా కదండి, మళ్ళీ ఆయిల్ ఎక్కువ అయిపోయింది. ఆయిల్ వేడైందండి మనకి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, 2 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు. ఓకే, పోపు చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం చట్నీలో వేసేసుకుందాం.
అది టమాటా చట్నీ రెడీ. చూసారు కదండి, మన టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా బజ్జీలు పునుగులు ఎందులోకైనా కానీ ఇడ్లీలోకి కూడా బాగుంటుందండి చట్నీ అయితే. ఏంటి మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, అల్లం చిన్నులపాయ చింతపండు అనేది ఇలాంటి చట్నీలకి వాడుకోవాలి. పల్లి చట్నీకి కొబ్బరి చట్నీకి అల్లం చిన్నులపాయలు చింతపండులు వాడరు. పల్లి చట్నీలు అయితే కొద్దిగా ఫ్లేవర్ కోసం వేసుకోవచ్చండి అల్లం అనేది. కానీ మిగతా కొబ్బరి చట్నీ వాటిలో మాత్రం అస్సలు యూజ్ చేయకూడదండి. చిన్నులపాయ చింతపండు అవి మాత్రం పల్లి చట్నీ కొబ్బరి చట్నీలో వేయరు. ఓకేనా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.